శాసనసభ వర్షాకాల సమావేశాలు నేటి నుంచి ప్రారంభం కానున్నాయి. వారం నుంచి పది రోజుల పాటు జరిగే అవకాశం ఉంది. ఆరు బిల్లులకు ఆమోదం తెలపనున్నట్లు తెలుస్తోంది. ఇరవైకి పైగా అంశాలపై చర్చించేందుకు తెలుగుదేశం ప్రతిపాదించినట్లు తెలిసింది. అదే సమయంలో శాసనసభకు ఈసారి కూడా దూరంగా ఉండాలని, శాసన మండలికి మాత్రం హాజరు కావాలని వైసీపీ నిర్ణయం తీసుకుంది. ఉదయం ఎనిమిది గంటలకు సీఎం చంద్రబాబు సహా తెలుగుదేశం ప్రజాప్రతినిధులంతా వెంకటపాలెంలో ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులర్పించి అసెంబ్లీకి వెళ్లనున్నారు. తొమ్మిది గంటలకు శాసనసభ, పది గంటలకు శాసన మండలి ప్రారంభం కానున్నాయి.
అసెంబ్లీ వర్షాకాల సమావేశాలకు సర్వం సిద్ధమైంది. ప్రశ్నోత్తరాల తర్వాత శాసనసభ వ్యవహారాల సలహా కమిటీ బీఏసీ భేటీలో ఎన్ని రోజులు సభ నిర్వహించాలో నిర్ణయం తీసుకుంటారు. నాలా చట్టం రద్దుతో పాటు పంచాయతీరాజ్, మున్సిపల్ శాఖల చట్ట సవరణ బిల్లులు, మోటారు వాహనాల టాక్సేషన్ చట్ట సవరణ బిల్లు, ఎస్సీ వర్గీకరణ, యూనివర్సిటీ చట్ట సవరణ వంటి ఆరు బిల్లులు ఈ సమావేశాల్లో ప్రవేశపెట్టనున్నట్లు సమాచారం. సూపర్ సిక్స్ హామీలతో పాటు సాగునీటి ప్రాజెక్టులు, మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్, దివ్యాంగుల పింఛన్లు, సదరం సర్టిఫికెట్లు, జీఎస్టీ స్లాబుల మార్పుతో రాష్ట్రంపై ఆర్థిక భారం, డిజిటల్ రేషన్ కార్డుల పంపిణీపై చర్చించాలన్నదే ప్రభుత్వ ఆలోచన. ఆడుదాం ఆంధ్ర, అక్రమాలు, రెవెన్యూ భూ సమస్యలు, ఇరవై రెండు ఏ భూములు, ఈనాంలు, అసైన్డ్ భూములు వంటి వాటితో పాటు గృహ నిర్మాణం, రాష్ట్రంలో పెట్టుబడులు, పరిశ్రమల స్థాపన, ఉద్యోగాల కల్పన, రబీలో ధాన్యం సేకరణ, నిధుల చెల్లింపు, మార్కెట్లో ప్రభుత్వ జోక్యం, విద్యుత్ రంగంలో సంస్కరణలు, పెండింగ్ బిల్లుల బకాయిల చెల్లింపు వంటి మొత్తం ఇరవై రెండు అంశాలు చర్చకొచ్చే అవకాశం ఉంది. శాసనసభలో ప్రశ్నోత్తరాల్లో విద్యుత్ పథకంలో మైదుకూరు పురపాలక సంఘం, అంగన్వాడీ ఉపాధ్యాయులకు గౌరవ వేతనం, ఏపీపీఎస్సీ రెండు వేల పద్దెనిమిది గ్రూప్ వన్ నోటిఫికేషన్పై కమిటీ, రాష్ట్రంలో సౌర విద్యుత్, తుంగభద్ర డ్యాం నీటి వినియోగం ప్రశ్నలకు మంత్రులు సమాధానాలు ఇవ్వనున్నారు. టిడ్కో ఇళ్ల నిర్మాణం, శ్రీకాకుళం నియోజకవర్గంలోని చిట్టచివర ప్రాంతాలకు సాగునీరు, తిరుపతి తొక్కిసలాట, సింహాచల దేవాలయ ప్రహరీ గోడ కూలిన ఘటన, పెందుర్తి నియోజకవర్గంలోని ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల వంటి అంశాలపై సభ్యులు ప్రశ్నించనున్నారు. శాసనమండలి ప్రశ్నోత్తరాల్లో పీహెచ్సీలకు భవనాలు, యాభై ఏళ్లకు పింఛన్ పథకం, బెల్ట్ షాపులు, నకిలీ మద్యం అమ్మకాలు, పంచాయతీల్లో పారిశుద్ధ్య వ్యవస్థ వంటి ప్రశ్నలు రానున్నాయి. కరేడులో భూసేకరణ, చక్కెర పరిశ్రమల పునరుద్ధరణ, తిరుపతి సింహాచలం దేవాలయాల వద్ద విషాద సంఘటనలు, కడప ఉక్కు కర్మాగార నిర్మాణ పనులపై ప్రశ్నలకు మంత్రులు బదులిస్తారు.